దేవర మూవీ చూసి ప్రభాస్ ఇలా మాట్లాడతారని అయితే అసలు ఎవరు ఊహించుకొని ఉండరు. సో దేవర సినిమాని తాజాగా చూసినటువంటి మన ప్రభాస్ అయితే సూపర్బ్ అంటూ మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. సో దేవర సినిమాలో ఇలాంటి ట్విస్టులు ఉంటాయని నేనైతే ఊహించడం లేదు. సో తారక్ ఎప్పుడు కూడా ప్రతి సినిమాకి తను 100కి 2000% అయితే ఎఫర్ట్ ఇస్తారు. ఆయన చూస్తే మనకే ఎంతో ఆనందం కలుగుతుంది. ఇప్పుడు తాజాగా ఎన్టీఆర్ సినిమా దేవరలో అయితే ఆయన పర్ఫార్మెన్స్ చూడడానికి స్కోప్ లభించింది. నేరుగా చూశాను, అసలు ఏంటి, అసలు ఎలాగా ఉంటున్నారు అనేదే అసలు అర్థం కావడం లేదు. ఖచ్చితంగా వీటికి సంబంధించిన విషయం అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. సో డార్లింగ్ ప్రభాస్ అయితే ఈ సినిమా ఎక్స్ట్రాడినరీగా హిట్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని మరి కొరటాల శివ మంచి కాన్సెప్ట్తో వచ్చారు. సో వీలైతే ప్రేమిద్దాం, మనకి మాత్రం ఏమైతుంది అన్నట్టుగా చాలా సింపుల్గా చెప్పేటువంటి మన కొరటాల ఈ సినిమాలో మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. ఇంత పెద్ద మెసేజ్ని చూస్తుంటే నిజంగా మనకే నీరసం అనిపిస్తుంది. ప్రేక్షకులకైతే 2 గంటల నుంచి 3 గంటల వరకు సినిమాలో ఎలా చెప్తారా అని అందరూ అనుకున్నారు. కానీ ఇంత అద్భుతంగా చెప్పేసరికి అందరూ ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అలాగే సో ఖచ్చితంగా ఈ దేవర సినిమా అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందని, ఎవరు ఏమన్నా సినిమా మాత్రం కమర్షియల్ బ్లాక్ బస్టర్ అయితే అవుతుందని ఖచ్చితంగా ఈ సినిమాని చూసిన తర్వాత ప్రేక్షకులు పండగ చేసుకోవడం అయితే పక్కా అంటూ చెప్తున్నారు. కాబట్టే సో ఎలా చూసినా నెక్స్ట్ లెవెల్లో అయితే పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు అందరూ సంతోషంగా ఉన్నారు. సో ఎలా చూసినా సరే అభిమానులు మాత్రం వేరే లెవెల్ అని, అలాగే ఇంకా ఫ్రెండ్స్ అయితే వేరే లెవెల్ అని చెప్తున్నారు.